చంద్రబాబు అధికారంలోకి వచ్చిన వెంటనే సంక్రాంతిలోపు రోడ్లను అద్దాలా తయారు చేస్తామని చెప్పారు. ఇవాళ రోడ్ల పరిస్థితి దారుణంగా ఉంది. రోడ్ల మరమ్మతుల మీదే అత్యంత అవినీతిని చూస్తున్నాం. పద్దెనిమిది వేల కిలోమీటర్ల రోడ్లు మరమ్మతులు చేస్తామని సంబంధిత మంత్రి చెబుతున్నారు. కర్నూలు, శ్రీకాకుళంలో రోడ్లు వేస్తే మర్నాడే కొట్టుకుపోయాయి. ఇప్పటితో పోలిస్తే గత ప్రభుత్వంలో రోడ్లు మెరుగ్గా వేశాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ పద్నాలుగు నెలల్లోనే రెండు లక్షల కోట్లు అప్పు చేశారు. రాష్ట్ర సంపద ఎవరి చేతిలోకి, జేబులోకి పోతుంది. సంక్షేమ పథకాలకు, రోడ్లకు ఖర్చు చేయడం లేదు. రాష్ట్రంలో రైతులు, ప్రజలు, వ్యాపారాలు, కార్మికులు హాయిగా ఉన్నారా? ఇవాళ రైతులకు యూరియా దొరకని దుస్థితి. గత వైఎస్ఆర్సీపీ పాలనలో రెండు వందల యాభైలకు బస్తా యూరియా దొరికేది. ఇప్పుడు నాలుగు వందల నుండి ఐదు వందలకు బ్లాక్లో అమ్ముతున్నారు. రాష్ట్రంలో రైతుల నడ్డి విరిగిపోయింది. విద్యా వైద్యం పరిస్థితి ఏంటి? పేదలకు వైద్యం అందించాలని పదిహేడు వైద్య కళాశాలను జగన్ నిర్మించారు. పేదల వైద్యానికి నాడు ఇరవై ఐదు లక్షలు ఖర్చు చేశారు. ఇవాళ ఆరోగ్యశ్రీ జాడే లేదు అని మాజీ మంత్రి తాడిశెట్టి రాజా అన్నారు.
ప్రభుత్వంలోకి వచ్చిన వెంటనే సంక్రాంతి లోపు రాష్ట్రంలో ఉన్న రోడ్లన్నీ పూర్తి చేస్తాం అని చెప్పి ఉపన్యాసం ఇవ్వడం జరిగింది. సరే, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు కదా, సంక్రాంతి లోపు రాష్ట్రంలో ఉన్న రోడ్లన్నీ అద్దాల్లా తయారైపోతాయి అని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రజలందరూ నిజమని నమ్మే పరిస్థితి. కాకపోతే ఈరోజు రాష్ట్రంలో రోడ్ల పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం, ఏ విధంగా రోడ్ల పరిస్థితి ఉందో. ఎంత దారుణం అంటే, దేని గురించి అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎక్కువగా మాట్లాడతారో, రోడ్లు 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 అని స్టార్టింగ్లో ఆయన ఎక్కువగా మాట్లాడారు. అత్యంత అవినీతి రోడ్లలోనే చేసిన పరిస్థితి మనం చూస్తున్నాం ఈ రాష్ట్రంలోని. రోడ్లు రిపేర్ పే రిపేర్ పేరు పేరుతో ఆర్అండ్బి రోడ్లు రిపేర్ పేరుతో పద్దెనిమిది వేల కిలోమీటర్లు రిపేర్లు చేసామని చెప్పేసి ఆర్అండ్బి మినిస్టర్ గారు ప్రకటించడం జరిగింది. కానీ ఆ రిపేర్లు ఎక్కడ చేశారో మరి ఈ రాష్ట్ర ప్రజలకి వివరంగా తెలియజేయాల్సిన అవసరం ఉంది. పద్దెనిమిది వేల కో పద్దెనిమిది వేల కిలోమీటర్లు రిపేర్ చేసామని చెప్పేసి చెప్పారు. మరి మీరు చేసిన రిపేర్లు అయితే కనపడలేదు, కానీ మీరు చెప్పిన మాటల్లో తీవ్ర స్థాయిలో అవినీతి జరిగింది అన్నది మాటికి స్పష్టం అవుతుంది. ఈ రాష్ట్రంలో రోడ్ల పరిస్థితి గురించి ఒక్కసారి మీకు చేపించదలుచుకున్నాను. ఈ రాష్ట్రంలో పరిస్థితి గురించి ఇదిగో ఈ రోడ్డు కర్నూలు రోడ్డు, కర్నూలు జిల్లాలో వేసిన రోడ్డు ఇది. వేసిన రోడ్డు రిపేర్ చేసి వేసిన రోడ్డు. ఈ శ్రీకాకుళం జిల్లాలో రిపేర్ చేసి వేసిన రోడ్డు ఇది. ఇది విజయనగరం జిల్లాలో రిపేర్ చేసి వేసిన రోడ్లు. అంటే ఎంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయో చూడండి. కర్నూలులో అయితే ముందు రోజు రోడ్డు ఓపెన్ చేస్తే తర్వాత రోజు వర్షానికే రోడ్డు కొట్టుకుపోయిన పరిస్థితి, ప్యాపిలి మండలం అనుకుంటా. మరి గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి స్టేట్మెంట్ ఒకటి చదివి వినిపిస్తాను. రోడ్డు పనులు చేసిన వాళ్ళని, చేయించిన వాళ్ళని జైల్లో పెట్టండి, రహదారులు నాణ్యత విషయంలో సరిగా చేయని వాళ్ళని మీరు జైల్లో పెట్టండి అని చెప్పేసి స్వయంగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన స్టేట్మెంటే. మరి ఒక్క రోజులో పోయిన ప్యాపిలి రోడ్డు కానీ, విజయనగరం రోడ్డు కానీ, శ్రీకాకుళం రోడ్డు కానీ, లేదా నా నియోజకవర్గంలో రోడ్లు కానీ, మరి వారి వాటి విషయంలో మీరు ఏ చర్య తీసుకుంటారు? ఇవన్నీ నేను ఉదాహరణలు చూపించి మా పేపర్లు కాదు, మీ official gazette, Eenadu paper and Andhrajyothi paper, me official gazette, మీ పేపర్లు మీ పేపర్లు నేను ఉదాహరణగా చూపించి ఇవన్నీ చెప్పేసి, గతంలో రెండున్నర సంవత్సరాలు ఈ రాష్ట్రం కరోనాతో అతలాకుతలమైన పరిస్థితుల్లో రాష్ట్ర బడ్జెట్ అంతా కరోనాకి, ఈ రాష్ట్రంలో ఉన్న పేద ప్రజల వైద్యానికి ఖర్చు అయిపోయిన పరిస్థితుల్లో కూడా నలభై మూడు వేల కోట్ల రూపాయల రోడ్లకి వెచ్చించిన పరిస్థితి గత ప్రభుత్వం శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉంది. మొత్తం హండ్రెడ్ పర్సెంట్ మేము సాటిస్ఫై చేస్తామని చెప్పేసి నేనేమి అంటలేదు. హండ్రెడ్ పర్సెంట్ మేము సాటిస్ఫై చేస్తామని అని అంటలేదు. కొంతలో కొంత ఇప్పుడు మీద మెరుగ్గా చేస్తాం మేము రోడ్ల విషయంలో. మీరు ప్రచారం చేసుకుంటున్నారు, డప్పు కొట్టుకుంటున్నారు, మీ ఎల్లో మీడియా ద్వారా డప్పు కొట్టుకుంటున్నారు తప్పించి ప్రజలకి రోడ్ల విషయంలో ఏ రకమైన ఈ రాష్ట్రంలో ఏ రకమైన ఉపకారం జరగలేదు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.